పితృదేవతలు ఏడు తరాల వాళ్ళు నరకలోకం నుండి విముక్తి పొంది ఉత్తమ లోకాలకు వెళ్ళిపోతారు. ఎప్పుడు వెళ్ళిపోతారో తెలుసా? గోశాలలో గరుకు స్తంభం వేస్తే. గోశాలలో కానీ గరుగ్గా ఉన్నటువంటి రాతిని కానీ పెద్ద రాతిని పెడితే దాన్ని శంకుస్థాపన చేసినంత అందంగా చక్కగా భూమి పూజ చేసి గరుకు రాతిని పెడతారు. పెడితే ఆవులకి ఎప్పుడు గంగడోలు దురద పెట్టినా అవి వెళ్ళి ఆ గరుకు రాతికి రుద్దుకుంటాయి. అది గరుకు రాతికి రుద్దుకుందా దాని రోమ కూపముల యందు దేవతలుంటారు. దానికి దురద తీరింది కాబట్టి గరుకు స్తంభం ఇలా గోశాలలో వేసిన ఉత్తర క్షణంలో ఆయన యొక్క పైతరాల్లో ఏడు తరాల వాళ్ళని ఉత్తమ లోకాలకు పంపించేస్తారు. నీ వంశంలో పుట్టినవాడు గరుకు స్తంభం వేశాడని. అంత గొప్పది. ప్రపంచంలో మహాపాపం ఏమిటో తెలుసా? ఆవుకి కృత్రిమమైన వీర్యాన్ని అందించడం.